ముందర నువ్వు సెట్ అయిపో, అన్నీ సెట్ అయిపోతాయి. సెట్ కావు నన్ను అడుగు, ప్రార్థన చేద్దాం. దేవుడు కలగజేశాడా ఇంకేం లేదు, ఇక ఏమైనా చేయగలడు, నీ కథ మొత్తం మార్చగలడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. నువ్వు సక్రంగా ఉన్నావా? సెట్ అయ్యావా? సెట్ అవ్వట్లేదా? ఏమైనా చేస్తాడు, నీ కథ మార్చేస్తాడు. నువ్వు సెట్ కాకుండా వ్యవహారం చేస్తున్నావా? నీ కథ కూడా మారుద్ది. అందుకని పెద్దలు అంటారు కదా, ఓడలు బళ్ళు అవుతున్నాయట, బళ్ళు నీ కథ కూడా మారుతాడు. ప్రేమతో చెప్తున్నాను, మీకు పరిచయం చేసే సేవకుడికి చెప్తున్నాను. 16 సంవత్సరాలు పైబడి మీ మధ్యలో సేవ చేస్తున్నాను. దేవుని వాక్యం నీ హృదయంలో పని చేయకపోతే నష్టపోతావు. నువ్వు బాధలు ఉంటే నాకు కూడా బాధ, ఎందుకంటే నీకోసం ప్రార్థన చేసే వ్యక్తినిగా, నీ కొరకు నీ సమస్యను నా మనసులో పెట్టుకొని ప్రార్థన చేసేవాడు కదా. నీకంటే ఎక్కువ బాధ నాకు ఉంటుంది, నీకంటే ఎక్కువ బాధ నాకు ఉంటుంది. నువ్వు దీవెనకరంగా ప్రయోజనకరంగా ఉంటే నేను చెబుతున్నాను, నువ్వు ప్రయోజనకరంగా మారితే, ఒకవేళ నువ్వు దేవునికి ఇష్టంగా బ్రతకడం వల్ల ఇతరులు ఎవరు ఇష్టపడకపోయినా వ్యతిరేకించినా నీ కొరకు సంతోషించి ఒక వ్యక్తి ఉన్నాడు. Is none other than the Charles Finney. నేను సంతోషిస్తాను, మొదటి స్థానంలో ఉంటా. నువ్వు దేవుని మాట వినకుండా లోబడకుండా తిరిగితే మీ అమ్మా నాన్న కంటే ఎక్కువ దుఃఖపడేది నేనే, ఎందుకంటే నేను నీకు తండ్రిని గనక. చాలా దారుణమైన పరిస్థితులకి వెళ్ళిపోతున్నాం. తగలబడిపోయారు సార్. రాత్రి ఆ మనిషి తాగి డివైడర్ తగిలి పడితే స్పాట్లో చచ్చిపోయాడు. ఎంత దారుణం సార్. ప్రాణం విలువ అర్థం కావట్లేదా? విచ్చలవిడితనానికి అంత సులువుగా ఎందుకు తావేస్తున్నావు నాకు అర్థం కాదు. తేడా పడ్డ తర్వాత ఇబ్బంది పడేది నువ్వే కదా. నీ బాధ ఎవరు భరించలేరు కదా. నీకేదైనా బాధ అయ్యో పాపనే వాళ్ళమే కానీ నీ బాధను మేము షేర్ చేసుకోలేం కదా. ఎందుకు అంత బాధపడతావు? చేతులారా నువ్వే తేడా పడి ఎందుకు అంత ఇబ్బంది పడతావు నాకు అర్థం కాదు. ఆలోచన చేస్తున్నావా? సరి చేసుకోవాలన్న ఆలోచన వస్తుందా? దేవుని దగ్గర మనం ఎందుకు వస్తున్నాం? మన నీతిమంతులమా? అవునండి, బైబిల్ చెబుతుంది ఆయన నీతిమంతుల కొరకు రాలే, పాపుల కొరకు వచ్చాడు. మనం దిద్దుకోవడం దేవుని దగ్గరికి వస్తున్నాం. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ప్రయాసపడి భారం మోస్తున్న సమాజంలో నా దగ్గర నేను మీకు బిస్కెట్లు ఇస్తానన్నాడు కదా. ఏమిస్తానన్నాడు? ఆహా కాదు, బిర్యానీ పెడతానన్నాడు అవును కదా. ఇవన్నీ బయట దొరుకుతాయి సార్, దొరకంది ఒకటే విశ్రాంతి, నెమ్మది లేదు. అందుకని పాడతాం కదా, ఐశ్వర్యం కొదువేమీ లేదు, కుటుంబములో కొరతేమీ లేదు. మరి ఎందుకట్ట చింత పెట్టే మొహం? అయినను ఎందుకో సమాధానం కొదువైనది. ఏంది మరి అన్నీ ఉన్నాయి కదా, అది ఇచ్చేవాడు ఎవరయ్యా అంటే దేవుడే. ఇది కొట్లో దొరికేది కాదు, వీధుల్లో దొరికేది కాదు, రోడ్లో దొరికేది కాదు, పక్క రాష్ట్రంలో దొరికేది కాదు, అది దేవుని కాడే దొరుకుతుంది. గట్టిగా చప్పట్లు కొడుతూ స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. విశ్రాంతి పొందావా? నెమ్మది పొందావా? ధైర్యం పొందావా? బ్రతుకుతావు, బ్రతకగలుగుతావు. మనిషి విసిగి వేసారి చచ్చిపోవాలనుకున్నాడండి. విరక్తి కలుగుతుందట, విసుగొచ్చేస్తుందట. ఆ విరక్తి విసుగుపోయి దేవుని కొరకు బ్రతకాలన్న మనసు నీకు కలుగుద్ది. దేవుని సన్నిధిలో గొప్పతనం అది. అందుకని దేవుని ఇంటికి మనం రావాలి. ఇది మన తండ్రి ఇల్లు. ఇది ఎవరి ఇల్లు? ఇది తండ్రి ఇల్లు. ఇది నీ తండ్రి ఇల్లు. ఇది ఎవరు మాట్లాడుతుంది? చార్లెస్ ఫిన్నీ పాస్టర్ మాట్లాడలే, నీ కన్న తండ్రి, నిన్ను సృష్టించిన తండ్రి మాటలు ఇవి. నీ భవిష్యత్తు ఎరిగినోడు ఆయన, నీ ప్రస్తుత పరిస్థితి ఎరిగినోడు, తర్వాత విషయాలు కూడా ఎరిగినోడు మాట్లాడుతుంది. సమరయ స్త్రీ ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు మాట్లాడింది యేసు ప్రభుతో. ఆమంటది, నేను చేసినవని నాతో చెప్పిన వాడు మెస్సయ్య కాడా? అంత బాగా అర్థమయ్యాడు దేవుడు ఆమెకి. మనకి దేవుడు అర్థం అవ్వాలి. దేవుని సన్నిధి విలువ అర్థం కాకపోతే నష్టపోతాం. నష్టానికి ఒడిగట్టే పరిస్థితులు మీరు చేయకూడదని నా ప్రార్థన. దేవుని వాక్యం మన హృదయాల్ని నింపునుగాక. ఈరోజు మనిషి గర్వించి నష్టానికి ఏడబడుతున్నాడు. గర్వం చాలా ప్రమాదకరమైంది. ఐగుప్తులు గర్వించారు ఆ దేశాన్ని బట్టి. ఐగుప్తుల అల్పకాల పాప బాగుందని చెబుతుంది బైబిల్. ఐగుప్తులో అల్పకాల పాపాన్ని బట్టి కలిగిన రెండు ప్రతిఫలాలు కనబడతాయి. పాపంలో ఉన్న వ్యక్తి కూడా ఈ రెండు అనుభవిస్తాడు. పాపంలో జీవించే వ్యక్తి, లోక సంబంధంగా జీవించే వ్యక్తి రెండు అనుభవిస్తాడు. ఒకటి అవమానం. ఏంటి అవమానం? పాపం నీకేం తీసుకొస్తుంది? అవమానం తెస్తుంది. నీ భార్య కాడ నీకు విలువ ఉండదా? నీ పిల్లల కాడ నీకు విలువ ఉండదా? నీ ఇంట్లో వాళ్ళ కాడ నీకున్న విలువ నువ్వే సింపుల్గా తొంగలో దొక్కే. రోడ్లు నీ బజార్లో నీకు విలువ ఉండదా? ఈడేనాడు తాగిన గోల గోల చేస్తాడు, తాగుబోతు సన్నాసి. పోయిందిగా. నువ్వు ఎంత పోగేతో ఉపయోగం సార్, ఒక్క దెబ్బతో పోయింది కదా. ఈడ కొంపలు నాశనం చేస్తాడు సార్.
వీడు రోజుకోవాళ్ళతో పోతాడు వీడు. అది గొప్ప అవమానం కాదు, అది నామర్ది కాదు. రెండు పోగొట్ట జాలని రోగాలు. ఏంటి అసలు ఏ డాక్టర్ కూడా నిన్ను బాగు చేయలేడు. ఏ డాక్టర్ బాగు చేయని పోగొట్టగా జాలని రోగాలు రావడానికి కారణం ఏంటంటే మనిషిలో చెలరేగుతున్న పాపమే. నువ్వు దేవుని చేతిలో లేవు, నువ్వు దేవుని మాట అంటలే. అందుకనే ప్రకృతి దేవుని ఆయుధం. ఒక్క మాట పలికితే చాలా రెప్పపాటున మొత్తం ఊడ్చుకొని పోతుంది. బైబిల్ చాలా స్పష్టంగా చెబుతుంది. ఇప్పుడు మనం ఏమనుకుంటాం, కలిసి రావట్లేదంటే వాస్తు, లేకపోతే ఏంటి ఈ దోషం ఆ దోషం అని. నువ్వే పెద్ద తేడా. బైబిల్ చెబుతుంది వాటి క్రమాలు మారడానికి మీ దోషాలే కారణం. మీకు మేలు కలగపోవడానికి కారణం ఏంటట? చదవండి యిర్మీయా పుస్తకం 5వ అధ్యాయం చూడండి ఆ మాట. ఎంత స్పష్టంగా దేవుడు చెబుతుంటే వీళ్ళకాడ వాళ్ళకాడ పోయి డబ్బులు పోగొట్టుకుంటావు, ఇది నాకు అర్థం కాదు.
5వ అధ్యాయం 25వ వచనం.
25వ వచ్చిన 5:25 యిర్మీయా.
మీ దోషములు వాటి క్రమము తప్పించును.
ఇప్పుడు వర్షాకాలం ఎండలు వస్తున్నాయి, ఎండాకాలం వాన పడుతున్నాయి. ఎందుకు? మన దోషాలే కాలగతులు మార్చేస్తున్నాయి.
మీకు మేలు
మేలు కలగకుండా వాస్తు ప్రాబ్లమా, నక్షత్ర దోషమా, పేరు బలం లేదా, ఏ బలం కావాలి నీకు?
కలగకుండా
ఇవన్నీ దరిద్రం. నీ బలహీనతను క్యాచ్ చేసుకుని వాడికి వ్యాపారం అయిపోయింది. నీ వీక్నెసే, నీ అవసరమే ఆడికి అవకాశం. నీకు మేలు కలపడం కారణం ఏంటి? వాస్తా. నువ్వు చెప్తావు, నేను చెప్తానండి, ఒక ఇంటి కాడ తీసి 10 మంది తీసి సిద్ధాంతం తీసుకురండి, ఒక్కోడు ఒక యాంగిల్లో చెప్తాడు. ఎందుకంటే దాంట్లో వాస్తవం లేదని వాళ్ళు తెలుసు కనుక. దేవుడికి స్తోత్రం కలుగును కాక. నేను బైబిల్ ఆధారం చేసుకుని మాట్లాడుతున్నా. దీన్ని మీరి ఎంత తెలుగు చెప్పినా అది తేలిపోవడమే. ఎందుకంటే అనంత జ్ఞాని మాట్లాడిన మాటలు ఇవి. సృష్టికర్త ఎవరు? సృజించిన దేవుడు మాట్లాడుతున్న మాటలు ఇవే. ఏం కలిసి వస్తుంది? నువ్వు పాపం మాను, నీ పనికిమాల పనులు మాను, నువ్వు ప్రయోజనకరంగా మారుతావు. నీకు ప్రయోజనకరంగా ఉంటావు, నీకు దేవుడి దీవెన నిలబడుద్ది. ఇవన్నీ మానవ ప్రయత్నాలండి. దేవుని ఆలోచన విను.
నీ పాపమే కారణం బైబిల్ చెబుతుంది. ఈరోజు ప్రకృతిలో మార్పు రావడం కారణం ఏంటి? కరోనాకి కారణం ఏంటి? ఈ తుఫాన్లకు కారణం ఏంటి? ప్రతి సంవత్సరం ఈ మధ్య కాలం అంటే ప్రతి సంవత్సరం మీరు గమనించండి రికార్డు, మీరు వర్షాలు పడిన రికార్డు మీరు గమనించండి. వర్షాలు పడిన ప్రతిసారి కొన్ని ఊర్లు లేచిపోతున్నాయి. 2 సంవత్సరాల క్రితం వాన పడితే తిరుపతిలో ఒక ఊరు మరుగైపోయింది. తెల్లారిలో పాడలేదు ఈ ఊరు, మొత్తం కొట్టుకుపోయిందట. పునాది గట్టిగేసాడుగా, స్టాండర్డ్ కట్టాడుగా, ఒక్క దెబ్బ. మనం కొడితే అబ్బా అంటాడు, దేవుడు కొడితే బొబ్బోవడమే. మనం కొడితే అబ్బా అంటాడు, దేవుడు కొడితే బొబ్బోవడమే.